రోజుకొక అత్యాచారం ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుంది. నిన్న జరిగిన సంఘటన అందరికీ గుర్తుంది కదా. మెడ వెముక విరిగింది, కళ్ళలో నుండి కారిన రక్తం, ముఖంపై నల్లటి మచ్చలు, ప్రైవేట్ పార్టుల నుండి రక్తస్రావం. చివరి శ్వాస వరకు పోరాడింది. అంత నొప్పిని భరిస్తూ పగలు రాత్రి అని తేడా లేకుండా అందరికీ వైద్యం అందించింది. అలసిపోయి ఒక గదిలో పడుకుంటే కొన్ని మృగాలు నీచాతి నీచంగా, ఘోరాతి ఘోరంగా చంపేశాయి. కొంతమంది అమ్మాయిలు బట్టలు సరిగ్గా వేసుకుంటే ఇలాంటి ఘోరాలు జరగవు అంటున్నారు. మరి డాక్టర్ వేసుకునే బట్టల్లో మీకు ఏం అశ్లీలత కనిపించింది? రేపు మీ చెల్లికో అక్కకో జరిగితే కూడా ఇలాగే మాట్లాడతారా? ప్లీజ్ దయచేసి అమ్మాయిల్ని కాపాడండి. అమ్మాయిల్ని కాపాడితే డాక్టర్ మౌమిత గారి ఆత్మకు శాంతి కలుగుతుంది. Save the girls, save the womens, please.